విశాఖ మన్యం మంచు దుప్పటిని కప్పుకుంది. శీతాకాలం వచ్చిందంటే చాలు అక్కడ నేలని తాకడానికి సూర్యకిరణాలు దోబూచులాడతాయి. బాణుడు వేడి చూడాలంటే మధ్యాహ్నం అవ్వాల్సిందే. ఈసారి మంచు తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరి రాబోయే రోజుల్లో మన్యం వాతావరణం ఎలా ఉండబోతుంది? సముద్ర మట్టానికి సుమారు 3600 అడుగుల ఎత్తులో విశాఖ మన్యం విస్తరించి ఉంది. అరకు, పాడేరు, చింతపల్లి, లంబసింగి ప్రాంతాలు ఈ శీతాకాలం సీజన్లో సింగిల్ డిజిట్ టెంపరేచర్కి వస్తాయి. దీంతో అక్కడ వాతావరణం కశ్మీర్ను తలపిస్తుంది. రాష్ట్రంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం విశాఖ ఏజెన్సీ. ఇంకా శీతాకాలం ప్రారంభంలోనే 7 నుంచి 8 డిగ్రీలకు చేరుకున్నాయి అక్కడ టెంపరేచర్స్. దీంతో పర్యాటకులు అక్కడికి క్యూ కడుతున్నారు. ఈసారి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ కూడా అంచనా వేస్తుంది.
ఈ సంవత్సరం ఇక్కడ చూడడానికి వస్తూ ఉంటాం. ఈ సంవత్సరం చలి చాలా గట్టిగా ఉంది, మంచు కూడా చాలా విపరీతం కురుస్తుంది మేము వచ్చేసరికి. సో ఇక్కడ మేము మేజర్గా వంజంగి, తర్వాత ఇక్కడ చాపరాయి, అరకు ఈ ప్లేసులు చూడడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. నాకు ఎక్కువగా ఇక్కడ నచ్చేది ఏంటంటే వంజంగి తెల్లవారుజామున మనం పైకి వెళ్ళి అవన్నీ ఎక్కి, అది నాకు ఫస్ట్ ఇనీషియల్ చాలా కష్టంగా అనిపించేది. కానీ ఒక్కసారి వ్యూ చూసిన తర్వాత అయితే కష్టానంతా మర్చిపోయేవాడిని. ఆ మన సూర్యుడు ఉదయించే పరిస్థితి కానీ, మేఘాలు కప్పినట్టుగా ఉండే ఆ ప్రదేశం కానీ అద్భుతం, అసలు చూడాల్సిన ప్రదేశం అదైతే. ప్రతి సంవత్సరం దానికోసం కంపల్సరీ నేను వస్తూ ఉంటాను అక్కడికి. తర్వాత అరకు విషయానికి వస్తే నాకు బాగా నచ్చేది ఏంటంటే పద్మాపురం గార్డెన్ ఒకటి. ఆ తర్వాత గ్రామదర్శన్ అనే ఒక ప్రదేశం ఉంది అక్కడ, గ్రామదర్శన్. దాంట్లో అయితే ట్రైబల్స్ అనే వాళ్ళు ఎలా ఆ కల్చర్తో ఎలా ఉంటారు, మనం కూడా అలాంటి బట్టలు వేసుకొని వాళ్ళు ఎలా, వాళ్ళ నడవడిక ఎలా ఉండేది, వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉండేవి, అవన్నీ కూడా మనం అక్కడ డైరెక్ట్గా మన ఫ్యామిలీతో పాటు మన అందరం కలిసి అక్కడ చేస్తూ విజిట్ చేయడం అనేది చాలా అద్భుతంగా అనిపించేది నాకు. తర్వాత చూడాల్సిన ప్రదేశం అంటే బొర్రా కేవ్స్ విత్ లైటింగ్స్తోనూ లోపల ఒక టెంపుల్ ఉంటుంది. ఓకే, ఆ వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇంకా మీకు సన్ రైజ్ అయ్యే టైంలో చూడాల్సిన అద్భుతం ఏంటంటే మబ్బులన్నీ కూడా చాలా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. అది చూడాలంటే మాత్రం రెండు కళ్ళు సరిపో, అద్భుతంగా ఉంటుంది.
మరోవైపు స్థానికులు రోజువారీ పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇంకా సీజన్ ప్రారంభంలోనే ఎంత కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదు కావడం చూస్తే వచ్చే రోజుల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రభుత్వం కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. హాస్టల్స్లో విద్యార్థులకు వేడి నీరు లాంటి సౌకర్యాలు కల్పించాలని, అలాగే చలికాలంలో వచ్చే సీజనల్ వ్యాధులకి తగిన జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. మన్యం ప్రాంతాలకు వచ్చే పర్యాటకులతో ఏజెన్సీ ప్రాంతాల్లో రద్దీ పెరిగింది. మొత్తానికి ఈసారి మంచు తీవ్రతతో మన్యం సరికొత్త అందాలని ప్రకృతి ప్రేమికుల్ని పరిచయం చేయబోతుంది.
ప్రతి సంవత్సరం చలికాలంలో అసలు విపరీతమైన చలి ఉంటుంది పాడేరులో. కానీ అలాంటిది ఈ సంవత్సరం ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఎముకలు కొరికేసేటువంటి చలి ఈరోజు చాలా మేము అనుభవిస్తున్నాము. ఉదయాన్నే లెగిసి ఏదైనా జాగింగ్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది టూరిస్టులు అయితే వచ్చి ఈ సంవత్సరం చాలా ఎంజాయ్ చేస్తారు. దాంతోపాటుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే చలి చాలా విపరీతంగా ఉండడం వల్ల. దాంతోపాటుగా మేము ఎక్కడికి వెళ్ళాలన్నా అసలు ఈ మాస్క్ కానీ క్యాప్ కానీ లేకుండా వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే ముఖం కానీ కాళ్ళు కానీ అసలు సూదులు గుచ్చినటువంటి అనుభూతి మీకు కలుగుతుంది మేము డ్రైవ్ చేసినప్పుడు. సో అలాంటిది టూరిస్టులు వచ్చినప్పుడు మటుకు ఆ పెయిన్ని ఎంజాయ్ చేస్తూ వ్యూస్ని కూడా ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది. బట్ అక్కడికి వెళ్ళాక వాళ్ళ ఊరు వెళ్ళాక అమ్మో ఇలాంటి చలి మేము ఎక్కడ భరించలేదు, అసలు ఇలాంటిది మేము చాలా ఎంజాయ్ చేస్తాం అనుకుంటారు. దాంతోపాటు ఈ పెయిన్ని ఇక్కడ ఫీల్ అవుతారు, అక్కడికి వెళ్ళాక దాన్ని హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంతోపాటు ఇక్కడ ఉన్న కాఫీ, మిరియాలు, ఈ తోటలు చూడడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలా వాళ్ళైతే. అండ్ ఇంకా చూడాల్సి వస్తే వాటర్ ఫాల్స్ కానీ ఇవన్నీ చూస్తే వాళ్ళు కన్నుల వైభవంగా వాళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది.